పార్వతీదేవి శివుడినే మింగేసింది అని మీకు తెలుసా? ఒక రోజు పార్వతీదేవికి విపరీతమైన ఆకలి వేస్తుంది. దాంతో శివుడి దగ్గరకు వెళ్లి నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా కావాలి అని అడుగుతుంది. కానీ పరధ్యానంగా ఉన్న శివుడు పార్వతీదేవి మాటలు పట్టించుకోకుండా తన పనిలో తాను నిమగ్నమై ఉండిపోతాడు. పార్వతీదేవికి క్షణక్షణానికి విపరీతంగా ఆకలి పెరిగిపోతూ ఉంటుంది. దాంతో తన చేతికి దొరికిన ప్రతి దాన్ని తినడం మొదలు పెడుతుంది. కానీ ఎంత తిన్నా సరే పార్వతీదేవికి ఆకలి తీరలేదు. అప్పుడు శివుడు పార్వతీదేవి చేస్తున్న పని చూసి కోపంతో, దేవి అసలు ఏం చేస్తున్నావు, నీ మతి ఏమైనా భ్రమించిందా అని అంటాడు. అయితే పార్వతీదేవి తన ఎదురుగా ఉన్నది శివుడని కూడా పట్టించుకోకుండా శివుడిని నోట్లో వేసుకొని మింగేస్తుంది. శివుడిని మింగేసిన వెంటనే పార్వతీదేవికి ఆకలి చల్లారిపోతుంది. కానీ శివుడి గొంతులో ఉండే విషం ప్రభావానికి పార్వతీదేవి శరీరమంతా పొగలు కక్కుతూ చర్మమంతా వదులుగా మారి కాంతిహీనంగా బూడిద రంగులో ఉండే వృద్ధురాలిగా మారిపోతుంది. పార్వతి